Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ఈరోజు దేవుడు మీతో ఒక శక్తివంతమైన మాట, మనల్ని ప్రేమిస్తూ ప్రతి ఉదయం మాట్లాడుతున్న మాటలు. ఈరోజు ఒక శక్తివంతమైన మాట చూడండి. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, బలాఢ్యులు చెరపట్టబడిన వారు సైతం విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టబడిన వారు విడిపింపబడుదురు. నీతో యుద్ధము చేయువారితో నేను యుద్ధము చేసేదను, నీ పిల్లలను నేను రక్షించేదను. హల్లెలూయా. బలాఢ్యుల సైతం చెరపట్టబడిన బలాఢ్యులు సైతం విడిపించబడతారు అనంట. నీతో యుద్ధం చేసేవారితో యుద్ధం చేస్తా, నీ పిల్లలను నేను రక్షిస్తా, భయపడగాకు. హల్లెలూయా. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. నీ దేవుడు శక్తిమంతుడు, నీ దేవుడు బలమైన దేవుడు, నీ దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. నేను ప్రకటిస్తున్న దేవుడు నిన్ను ప్రేమించి నీ కోసం ఎంతటి అద్భుతాన్నైనా చేయటానికి ఆయన సామర్థ్యం సామర్థ్యత కలిగినటువంటి దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, బలాఢ్యులు చెరపట్టబడిన వారు సైతం విడిపించబడతారు. నీతో యుద్ధం చేసేవారితో నేను యుద్ధము చేస్తాను. చూడండి, చాలామంది వీళ్ళతో వాదించలేకపోతున్నామండి, వీళ్ళతో మనం మాట్లాడలేకపోతున్నామండి, వీళ్ళ పోరు పడలేకపోతున్నామండి, వీళ్ళ బాధ పడలేకపోతున్నామండి, ఎన్నాళ్ళు ఇట్లా ఉండాలి, ఏదో ఒకటి చేయండి అని భార్య భర్తనంటూ మనం చూస్తూ ఉంటాం. భర్త కూడా పాపం ఆ పోలీసుల దగ్గరికి, ఆ కోర్టు దగ్గరికి, ఆ రాజకీయ నాయకుల దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏమండి వాళ్ళ పోరు మేము పడలేకపోతున్నామండి, వారి నుంచి మాకు ఏదో ఒక న్యాయం చేయండి, మేము వాదించలేకపోతున్నాం, వాళ్ళతో మేము పోట్లాడలేకపోతున్నాం, మాకు బలం చాలదు, మేము బలహీనమండి అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు నీతో అంటున్నాడు, నీవు ఒకవేళ ఇలాంటి పరిస్థితుల్లో ఉండి ఎవరితో వాదించలేక, ఎవరితో గెలవలేక బాధపడుతూ వేదన పడుతూ, ఏమండి ఎలా దీనికి పరిష్కారం అని ఒకవేళ ఆలోచన చేస్తూ ఉన్నట్లయితే, ఈ రోజున ఇదిగో ప్రభు నీతో చెప్తున్నాడు, నీతో యుద్ధము చేసేవారితో నేను యుద్ధము చేస్తాను. అవును కదా, మన పక్షాన దేవుడు యుద్ధం చేసే దేవుడు. అందుకే ఇశ్రాయేలీల దేవుడు ఆయన ఏమన్నాడంటే, యుద్ధము యెహోవాదే. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీల దేవుడు తన పిల్లల పక్షాన, తన బిడ్డల పక్షాన యుద్ధం చేసేటటువంటి దేవుడు ఆయన. కాబట్టి ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ధైర్యంగా ఉండు, నా పక్షాన నా దేవుడు ఉన్నాడు. వారి పక్షాన బలమైన ఆ సంపద ఉండొచ్చు, బలమైన బల బలవంతులు, మరి బంధు బలగం ఉండొచ్చు, మరి రకరకాల బలాలు ఉండే భూమి మీద బలగాలు ఉండొచ్చు, లేదా పొలిటికల్ బలం ఉండొచ్చు. నీకేమీ లేదు, మనకున్న బలం మన దేవుడే. అయితే ఒకటి మాత్రం ఆయన మనతో చెప్తున్నా, నీతో యుద్ధం చేసేవారితో నేను యుద్ధం చేస్తాను. ఇక నీ బాధను చూస్తా నేను ఉండను, ఇంకా ఇక నీ సమస్యను చూస్తా నేను ఉండను, ఇంకా నేను నీ పక్షాన ఉన్నటువంటి దేవుడు, నిన్నే కాదు నీ పిల్లలను కూడా నేను రక్షిస్తాను. ఎంత అద్భుతమైనటువంటి దేవుడు దావీదు మహారాజు. ఏమండి, ఆయన రాజుగా కాకముందుగా గొల్యాతుతో యుద్ధం చేసే విషయాల్లో ఒకే ఒక మాట అన్నాడు ఆయన, యుద్ధము యెహోవాదే. హల్లెలూయా. మీరు కాదు యుద్ధం చేసేది, మీ దేవుడైన యెహోవా. కాబట్టి యుద్ధము యెహోవాదే. ఈ మాట నువ్వెందుకు చెప్పకూడదు? ఈ మాట నీ నోటి నుంచి ఎందుకు రాకూడదు? ఓ సహోదరి, ఓ సహోదరుడా, ఆలోచన చేయి. మన పక్షాన ఎవరుండారండి? మన పక్షాన బలవంతులు ఎవరుండారండి? మనం బలహీనమండి, ఆర్థికంగా వెనకబడి ఉన్నాం, మనకు ఏ పొలిటికల్ బలం లేదు, మన దగ్గర బంధువు బలగం లేదు, మన దగ్గర కుల బలగం లేదు. ఇలా చాలామంది ఇలా బాధపడుతూ ఉంటారు. దేవుని బిడ్డ, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఇక ఎవరు బలంతో నీకు పని లేదు. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత నువ్వు ఒక మంచి విశ్వాసి అయితే, ఒక విశ్వాస సహితమైన మాటలు నీ నోటి నుంచి కన్నా వస్తూ ఉంటే, భక్తుడైన దావీదు వలె ఏమన్నాడు? నీవు నీ దేవతల పేరట వస్తున్నావు, నేను నా దేవుడైన యెహోవా పేరట వస్తున్నా. నీవు నీ కత్తిని ఈటెని నేను నమ్ముకొని వస్తున్నావు, నేను నా దేవుణ్ణి నమ్ముకొని వస్తున్నా. హల్లెలూయా. కాబట్టి నాకు ఏ ఆయుధాలతో పని లేదు. నాకున్న ఒకే ఒక ఆయుధం యేసు నామం, యెహోవా నామం, భయంకర నామం, అద్భుతాలు చేసే నామం, గొప్ప నామం. ఆ పేరులోనే ఉన్నది ఒక ప్రభావం, ఒక శక్తి. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, భక్తుడైన దావీదు వలె ధైర్యంగా విశ్వాస సహితమైన మాటలు మాట్లాడండి. యుద్ధము యెహోవాదే. నాతో వాదించేవారితో ఆయన వాదిస్తాడు, నాతో యుద్ధం చేసేవారితో ఆయన యుద్ధం చేస్తాడు. కాబట్టి ఇదిగో ప్రభువా, నీకు అప్పచెప్తున్నాను వీళ్ళ విషయంలో ప్రభువా అని చెప్పి ప్రభు సన్నిధిలోకి వెళ్ళండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, గొడవలకి, వివాదాలకి, అలజడులకి ఎల్లగాకండి. దేవుని బిడ్డలం సమాధానంగా ప్రభు సన్నిధిలో కనిపెట్టుకొని ఉండండి. నీ పక్షాన యుద్ధం చేసి నీకు విజయాన్ని ఇస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. ఎవరి గురించి అయినా నువ్వు ఏమంటే బాధపడుతున్నావేమో, గెలవలేకపోతున్నాడు, నువ్వు వేదన పడుతున్నావేమో, నేను బలహీనులు నేను దిగజారిపోతూ దిగులు పడుతున్నావేమో, ఇదిగో ఇప్పుడు నాతో ఈ ప్రార్థనలో ఏకీభవించండి. సర్వకృపానిధి యేసు ప్రభువా, ఈ మాటలు వింటున్న నీ బిడ్డలు ప్రభువా, ఎవరైనా బలము లేదు, బలహీనులు, వారితో మనం గెలవలేమని ఎవరిని బట్టైనా బాధ వేదన అనుభవిస్తున్న పరిస్థితులైతే ఈరోజు మీరు చెప్తున్నారు, మీతో యుద్ధం చేసేవారితో నేను యుద్ధము చేస్తానని. అవును తండ్రి, ఇజ్రాయేలీల పక్షాన శత్రువులతో యుద్ధము చేసి కత్తి పట్టకుండానే గెలుపును విజయాన్నిచ్చి రక్షించిన దేవుడు అదే దేవుడు ఈరోజు మాతో మాట్లాడుతున్నావు. నీ బిడ్డలకు కూడా గొప్ప విజయాన్ని కలగచేయండి. నీ బిడ్డల పక్షాన యుద్ధం చేయండి. నీ బిడ్డల పక్షాన మీరుండి కార్యాలు సఫలం చేసి సమాధానం విజయాన్ని కలగచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.